హైదరాబాద్ నుంచి ఒక 300 కిలోమీటర్లు వస్తే కానీ వాతావరణం కూల్గా లేదనమాట. మొత్తానికి ఓకే ఫ్రెండ్స్, ఒకటి అయితే చెప్పాలనుకున్నా, గోవా వెళ్తున్నా.
ఎందుకు?
దారి మధ్యలో ఒక 300 కిలోమీటర్ డిస్టెన్స్ వచ్చాక కర్ణాటక బార్డర్లో ఉన్నామన్నమాట.
ఎక్కడికి వెళ్తున్నావురా?
బీదర్.
బీదర్.
ఎండింగ్ తర్వాత మహారాష్ట్ర స్టార్ట్ అవుతుంది. అసలు ఏ ఊర్లో ఉన్నాం ఏంటో మనం తెలుసుకుందాం. మా బ్యాచ్ పడుకుర్రు సరదా. ఇక్కడ టీ స్టాల్ ఉంది, ఒకసారి వెళ్దాం దండి. అసలు ఏ ఊరు ఏంటో మనకు కూడా తెలవాలి కదా. చీకట్లో పోతున్నాం, మంచి అవుతుంది చెడు అవుతుంది, ఇక్కడ పెట్రోల్ ఎక్కడ దొరుకుతుంది, వాటర్ ఎక్కడ ఉంటుంది, మనకేం తెలియని ఏరియా, ప్రతిదీ తెలుసుకోవాలన్నమాట. అలాంటిది ఇది కూడా సర్వీస్ రోడ్, అంటే చిన్న రోడ్ అనమాట. హైవే రోడ్కి వెళ్ళడానికి ఇంకా ఒక 50 కిలోమీటర్స్ వెళ్ళాలి. అసలు ఇదేందో ఏరియా కనుక్కుందాం రండి.
ఆవకాయ ఆంజనేయ.
హాయ్ భయ్యా,
బండికి ఇండికేటర్ అప్పుడు బండి
బండికి ఇండికేటర్ వేయాలా? ఓకే, మేము బండికి ఇండికేటర్ వేయాలంటే మనం ఏం వేయలేదు, సర్వీస్ రోడ్లో కాబట్టి లోపల పెట్టేసినాం. ఓకే, ఇది ఏ ఊరన్నా?
ఇది వాడి అన్న, ఇది వాడి వాడి బీదర్ డిస్టిక్లో.
వడి. ఏ డిస్టిక్ ఇది?
బీదర్ డిస్టిక్,
కర్ణాటక.
ఇదే రోడ్ అది బీదర్ డిస్టిక్.
కర్ణాటక బీదర్ డిస్టిక్ వస్తుంది. ఓకే, ఇంకెంత దూరం ఉంటుందన్న సర్వీస్ రోడ్ నుంచి మెయిన్ రోడ్ హైవే రోడ్కి?
హైవే రోడ్ ఇదే రోడ్ అన్న.
ఇంకో 50 కిలోమీటర్ చూపిస్తే హైవే చూపిస్తుందా?
ఎక్కడ?
గోవాకి వెళ్ళాలంటే
గోవాకన్నా ఇదే రోడ్ ఉన్నదంతా ఇదే రోడ్ వస్తుంది.
సేమ్ రోడే. ఓకే, ఎంతన్నా టీ ఎంత?
10 రూపాయలు అన్న.
మామూలు ఎక్కడైనా సేమ్ ఉంది, హైదరాబాద్లో కూడా సేమ్.
అన్న అంతే.
అంటే ఇప్పుడు రోడ్ల మీద కదా, నైట్ టైం కదా.
నైట్ టైం అంతే ఉంటుంది. 10 రూపాయలు,
మామూలుగా మార్నింగ్ అయితే 5 రూపాయలు, ఇప్పుడు నైట్ టైం కాబట్టి డబలా.
5 రూపాయలు డబల్.
ఇది వ్యాపారం.
అరే మా కాడ ఎక్కడైనా 10 రూపాయలు అన్న. అరే మన కాడనే డేంజర్, హైదరాబాద్లోనే 10 రూపాయలు ఛాయ్. ఇక్కడ మార్నింగ్ అయితే 5 రూపీస్ అంట, ఇప్పుడు నైట్ టైం కాబట్టి డబల్ రేటు 10 రూపీస్ అనమాట. సో చాయ్ చూద్దామా, టేస్ట్ చేద్దామా చూద్దాం ఒకసారి. టీ అన్న ఒకటి ఎలా ఉందో చూద్దాం.
ఏయ్,
మరి అలా కార్లో పడుకోవచ్చు కదా.
ఏమైందిరా?
అరే అందరూ గోవాలో మందు కొని తెలంగాణలో లేకపోతే వెళ్తుంటేనే తాగుతారు, ఎంజాయ్ చేస్తారు, లేదా గోవాలో ఎంజాయ్ చేస్తారు.
అవును,
నువ్వు తెలంగాణలో మందు కొని అంత ఏమంటారు గోవా ఇట్లా గోవా దాకా తాగుకుంటావు సార్?
ఒకటి ఎత్తా గుర్తుపెట్టుకో, తెలంగాణలో మందు తాగడం మహానుభావుడు, కర్ణాటక ఆంధ్రలో మందు తాగేవాడు మూర్ఖుడు.
ఒరే ఆయన బండి వద్దు.
గోవాలో మందు తాగేవాడు మహానుభావుడు రా.
ఓ చెప్పడం మర్చిపోయినా, మావాడు మా ఫ్రెండ్ అన్నమాట. మావానికి మంది ఇప్పిస్తా అంటేనే గోవాకు వస్తాడు, లేకపోతే రాడు.
Intelligent fellow.
నువ్వు ఆ అన్నం పెట్టు 10,000 రూపాయలు ఇస్తాను రాడు. గోవాకి పోతున్నా మందు మందు మావానికి ఎక్కువైనా మందు ఇప్పిస్తా అంటే ఎడికైనా వస్తాడు అనమాట. అదే అనమాట. తాగు తాగు. ఒరే రాయల్ స్టాగ్ సరిపోద్ది ఇది.
నువ్వు చాయ్ తాగు.
ఆల్రెడీ 300 కిలోమీటర్స్ వచ్చానండి. మావాడు చూడండి క్వార్టర్ రాయినట్టు, క్వార్టర్ ఇది ఎంత 30 క్వార్టర్ అనుకుంటా, ఇంకా చాలా ఉంది.
ఏ
ఏ ఆగరా ఇక్కడ కూర్చో. దాదా దాదా టీ.
నువ్వు చాయ్ తాగేవాడివి,
ఒరే నేను జర్నీ డ్రైవ్ చేయాలరా భయ్.
నేను పెగ్గు తాగేవాడిని.
నువ్వే గొప్ప, నువ్వే ఏ గొప్పరా నాయన నువ్వు, నువ్వే.
అండ్ ఎవరు గొప్ప?
ఏ తాగుడేక స్వర్గానికి నిచ్చెనా, ఈ తాగుబోతు మారడింక.
నేనే.
దా ఇక్కడ కూర్చో. ఏ
Come here. This my glass.
నేను టీ తాగుతా, tea నీదే నీదే.
This bottle. Your nothing.
నే నాకు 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 డ్రైవింగ్ చేయాలి.
I'm going.
Going SIT A SIT.
That's it. Yeah. Nothing.
ఒరే సంపక కూర్చోరా.
No problem.
Okay కూర్చో. నిన్ను ఓ లేపిర్రా?
వాడు అరే వాడు ఏడ్రా వాడు కనపడతలేడు.
ఆగరా నాయన ప్లీజ్ రా, లేకరా, అర్థం చేసుకో. మిమ్మల్ని గోవా తీసుకో, గోవా నుంచి హైదరాబాద్ రావాలంటే
నా కాడికి పోయినాక ఇంకా ఇలాంటివి రెండు కావాలి పక్క 100%.
గోవాలు ఇప్పిస్తా పక్క. ఒట్టో ఒట్టో ఒట్టో. ఎంగే
నీ పెళ్ళి అమ్మినట్టు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పెళ్ళి కాలేదు నాయన.
అరే పెళ్ళి కాలేదు అరే ఇంకేంది
ఓ టీ అన్న ఇటు తాగొడుతుండు.
అది గ్యారంటీ.
ఒరే మందు అనేది పద్ధతిగా తాగాలి.
నేను పద్ధతిగానే తాగుతున్నా.
టీ చూద్దాం అన్న,
ఏరా నేను పద్ధతిగా తాగట్లేదా? అరే అరే నేను పద్ధతిగా తాగుతున్నారా?
బాగుందన్న. ఆడ బండి ఉంది, బస్సులు పోతున్నాయి, ఎందుకు అట్లా చేస్తావు?
ఏ
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
టీ రానిరా నాయన
వాళ్ళకు పెగ్గుపోతాం మనము.
వాళ్ళ కాళ్ళకి. ఆడ ముందర పోలీసులు వేస్తారు, బాటిల్ దాపెట్టుకో, లేదంటే గుంజుకుంటారు.
అరే పోలీసు వాళ్ళు అంతా మన చుట్టాలరా.
ఊరా నేను కూర్చో ప్లీజ్ ప్లీజ్. టీ ఆయన పారబోసాం మళ్ళా కూర్చో కూర్చో.
తప్పదా? కంపనా
ఒరే డ్రైవింగ్ చేయాలి, ఇంకా 300 కిలోమీటర్స్ పోవాలి నాయన.
ఎవరు చేయాలి?
నేనేం చేస్తా, నువ్వు మందు తాగాలి
మన నేనేం చేయాలి? అదే కదా.
అంతే.
ఏ లాజిక్ రా, గుర్తుపెట్టుకో.
క్లాట్. ఒరే రారా కూర్చో కూర్చో. ఇప్పుడు మంది ఇప్పకపోతే రాపోదువా?
అస్సలు గ్లాసులో పెగ్గు ఉండాలా,
ఓ మందు తాగడం తప్పు కదరా నాయన.
చేతిలో బాటిల్ ఉండాలా.
ఏంటను తిని తాగాలి ఎంజాయ్ అంటే.
తిన్నా కదా నిన్న పొద్దున,
నిన్న పొద్దుగాల నుంచి ఇంక ఇదే తాగుతావా ఇంకా?
అంతే కదా, తగ్గేదే లేదో. పుష్పరాజ్
ఏ
రుకేగా నై.
ఒరే రూపాయి రూపాయి కష్టపడి పోనా, ఎంత 800 చిల్లర నాయన, అది చిన్న తాగు.
800 చిల్లర కాదురా, 840 రూపీస్.
ఇక మా తాగుబోతునికి ఇక లేచింది నైట్, ఇక నిద్రపోనియాడు. ఆల్రెడీ 3 అవుతుంది టైము. ఇంకా మనం ఇంకో 300 కిలోమీటర్స్ వెళ్ళాలి. మా వాడు ఇట్లా ఊర్లు ఇచ్చిందంటే ఇంకా 500 ఉందా? ఇంకా 500 వెళ్ళాలంట. బాగా బీచ్కి వెళ్తున్నాం. ఒరే నువ్వెందుకు లేస్తున్నావురా?
నువ్వు లేచావు కదా, మరి నేను తాగుతున్నా కదా,
నేను తాగుతున్నా, వాళ్ళకి చెప్పుకుంటున్నా నా బాధ. నా బాధ ఓనికి చెప్పుకోలేదు తెలక మా వాళ్ళకి చెప్పుకుంటున్నా.
నాకు చెప్పు నీ బాధ.
నీ బాధ 10 మందికి చెప్పే తీరు ఉందా?
ఇది లాజిక్.
వెళ్ళిపో వెళ్ళిపో కార్లకి వెళ్ళిపో బాయ్ బాయ్.
బోలే బాయ్
ముద్దులాట ముద్దులాట.
నీ ప్రేమ తల.
Bye bye bye.
ఒరే అంచరు దూరం దాటిర్రండి. కానీ నిజంగా తాగుడు కోసం ఎంత దూరమైన వస్తారేమా ఫ్రెండ్స్ అంటే ఇలా ఉండాలి, మామూలు ఫ్రెండ్స్ కాదు మా వాళ్ళు. చాయ్ అయితే బాగుందన్న. ఇంకా 500 కిలోమీటర్స్ ఉంటుందా? సేమ్ ఇదే రోడ్డా?
ఇదే రోడ్.
ఇంకా హైవే ఇట్లా ఏముండదు. మార్నింగ్ వరకల్లా ఏంది 12, 12:30 వరకల్లా మనం గోవాకి వెళ్ళిపోతాం. గోవాకి వెళ్ళిపోయినాక చిన్న రిలాక్స్ అవి ఫ్రెష్ అప్ అయ్యి హ్యాపీగా మంచిగా రెడీ అయిపోయి బాగా బీచ్లో ఎంజాయ్ చేద్దాం. 10 రూపీస్ ఉన్నాయి తమ్ముడు, చేంజ్ ఇచ్చే, చేంజ్ చేంజ్ 10 ఇవ్వు. ఏం చేస్తాం, మా వాళ్ళని పక్కన పెట్టుకుంటే క్రెడిట్ కార్డులు అదేమంటారు లిక్విడ్ క్యాష్ కూడా మా వాళ్ళని అడుక్కోవాల్సి వస్తుంది. ఒకవేళ ఇవ్వలేదు అనుకో ఇవ్వాల్సి వస్తుంది. అమ్మో 10 తీసుకోండి అంకల్. చాయ్ బాగుందన్న,
ठंडे पानी बोतल ठंडे।
Thank you అన్న.